సైబర్ క్రైమ్ నేరాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ సిఐ జె కృష్ణమూర్తి కోరారు. Ramagundam police commissioner cyber crime A C P ఆదేశాల మేరకు మంగళవారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని గాంధీ డిగ్రీ కళాశాలలో సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సైబర్ క్రైమ్ సిఐ మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ఆండ్రాయిడ్ మొబైల్ వాడకం బాగా పెరిగిందని, ముఖ్యంగా మొబైల్లో ఇంటర్నెట్ వాడకం పెరగడంతో సైబర్ క్రైమ్ నేరాలు పెరిగాయని తెలిపారు. ఇంటర్నెట్ ద్వారా ఆన్లైన్ మోసాలు చేసే నేరగాళ్లు యువత టార్గెట్ చేస్తూ వారి అవసరాలను గుర్తించి యువతకు ముందుగా ఏదో ఒక రీతిలో ఎరగా వేస్తూ ట్రాప్లో పడగొట్టి వారి అకౌంట్ల నుంచి తమ ప్రమేయం లేకుండా డబ్బులు లాగేస్తున్నారని, అలాంటి వారి ట్రాప్లో పడకుండా యువత ఆండ్రాయిడ్ మొబైల్ వాడినప్పుడు జాగ్రత్తగా మసులుకోవాలని సూచించారు.
చైర్పర్సన్ వెంకటేశ్వరరావు గారికి, తర్వాత అదేవిధంగా ప్రిన్సిపాల్ సురేందర్ గారికి నా యొక్క thanks. ఎందుకంటే ఈరోజు చెప్పవలసింది ఏంటంటే మనం సైబర్ క్రైమ్ గురించి ఏ విధంగా బయటపడాలి. ఫస్ట్ నేరాలు అయితే జరుగుతూనే ఉంటాయి, నేరాలు ఎవరు ఆపలేరు, ప్రపంచంలో ఎవరు నేరాలు ఆపలేరు. కానీ జరిగిన నేరాన్ని మనము ఏం చేయాలంటే ఆపాలి. దానికోసం అని ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అనేది పనిచేస్తుంది. ఇందులో మీరు జనరల్గా ఏంటంటే one town police station, two two town police station, traffic police station అందరికీ మీకు తెలుసు. కానీ సైబర్ పోలీస్ స్టేషన్ గురించి మీకు ఎవరు తెలియదు. తెలుసు ఎవరికైనా సైబర్ పోలీస్ స్టేషన్ అది ఎక్కడ ఉంటుందని కూడా ఎవరు తెలియదు. సైబర్ పోలీస్ స్టేషన్ అనేది ఎక్కడ ఉంటుందంటే ఆ కమిషనరేట్లో ఉంటుంది. కానీ కానీ క్రైమ్ అయినప్పుడు మాత్రం ఏంటంటే అది కూడా ఆన్లైన్లోనే మనము ఆ పిటిషన్ రేజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏంటంటే ఇప్పుడు మనకు సైబర్ క్రైమ్లో ఏదైనా డబ్బులు పోయినాయి, పోయిన వెంటనే మనం ఏం చేస్తామంటే జనరల్గా పిటిషన్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా వాళ్ళకి ఐడియా ఉండదు. ఒక ఫ్రాడెస్టర్ ఏం చేస్తారంటే, మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామండి అంటే ఎట్లా ఎట్లా మాట్లాడతారంటే వీళ్ళు చాలా స్మూత్గా మాట్లాడతారు, ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా మాట్లాడతారు. బ్యాంకు వాళ్ళు మాట్లాడంటే మాట్లాడతారు. మాట్లాడి ఏమంటారంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉన్నది, అది ఎక్స్పైర్డ్ ఎక్స్పైర్డ్ అవుతున్నది, మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పమని చెప్తారు. అప్పుడు మనం జనరల్గా ఏమనుకుంటాం, బ్యాంకు నుంచి ఫోన్ కాబట్టి ఖచ్చితంగా నిజమే అనుకుంటారు. ఏం చేస్తారు, ఓటీపీ చెప్పేస్తారు. ఓటీపీ చెప్పిన వెంటనే ఏమవుతుంది, ఓటీపీ చెప్తే ఏమవుతుంది,
డబ్బులు ట్రాన్స్ఫర్
మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. మళ్ళీ మరి మనకి డబ్బులు పోయినట్టు తెలుస్తాయి. ఎస్, వెరీ మనకు మెసేజ్ వస్తాయి. డబ్బులు పోయినట్టు అంటే మన మెసేజ్ వచ్చేంత వరకు మనకు తెలియదు మోసం జరుగుతున్నట్టు. ఎప్పుడైతే మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు మీకు మెసేజ్ వస్తుందో అప్పుడు మీరు గమనిస్తారు, ఏమని, నేను మోసపోయినరా బాబు, ఈ డబ్బులు పోయినాయి అంతే. సరే, అట్లే క్రెడిట్ కార్డు కూడా ఉంటుంది, తెలుసుగా. క్రెడిట్ కార్డు అంటే ఉందా మీ దగ్గర? క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డు ఉందా? ఉంటుంది క్రెడిట్ కార్డు. క్రెడిట్ కార్డు పిలిచి ఇస్తారు బ్యాంక్ వాళ్ళు.
డెబిట్ కార్డు మనం మనం తీసుకుంటాం, క్రెడిట్ కార్డు వాడు ఇచ్చి ఇస్తాడు రివర్స్. క్రెడిట్ కార్డు ఏంటంటే అది రకమైనటువంటి ఒక రకమైన వడ్డీ వ్యాపారం అన్నట్టు. అంటే కార్డు పేరు చెప్పాలి, వడ్డీ వ్యాపారం చేస్తాడు. క్రెడిట్ కార్డు భద్రభావన మనకి ఇస్తాడు.
ఈ కార్యక్రమంలో cyber crime constables Srinu Kumar, Gandhi degree కళాశాల ప్రిన్సిపల్ కె వెంకటేశ్వర్లు, రవీందర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.